హైదరాబాద్లో నాలాలు కబ్జా చేయడం వల్ల హైదరాబాద్ అనేది చిన్న వర్షం వచ్చినా కానీ తీవ్రమైన వరద ప్రభావితానికి గురవుతుంది. చాలామంది నాలాల్లో కొట్టుకుపోయి చనిపోతున్నారు. వీటన్నిటి మీద సీఎం రేవంత్ రెడ్డి మరియు ఏవి రంగనాథ్తో మాట్లాడి వీటన్నిటిని నిర్మించ నిర్మూలించాలి అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టారో వాళ్ళందరి మీద తీవ్ర చర్యలు అయితే తీసుకోవడానికి అయితే HYDRA చైర్మన్ గారు సిద్ధంగా ఉన్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఇందులో భాగంగా నాగార్జునకి సంబంధించిన ఇన్ కన్వెన్షన్ సెంటర్ ఉంది కదా, ఆయన గతంలో దాన్ని మాదాపూర్ దగ్గర తుమ్మిడికుంట అని చెప్పేసి ఒక చెరువుని కబ్జా చేసి దాంట్లో పద పదకొండు ఎకరాలుగా ఒక ఫంక్షన్ హాల్ మరియు ఒక కన్వెన్షన్ సెంటర్ లాగా కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు అందరూ ఏవి రంగనాథ్ గారికి నాగార్జున మీద ఫిర్యాదు అయితే చేస్తున్నారు. మరి మీరు వీళ్ళందరూ కూల్చుతున్నారు, మరి నాగార్జున కట్టడాలు కూల్చరా అన్నట్లుగా ఫిర్యాదు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏవి రంగనాథ్ చెప్పింది ఏంటంటే ఎవరు అక్రమ కట్టడాలు కట్టినా కానీ వాళ్ళందరూ మేము కూల్చుతాం, అలాగే నాగార్జున కూడా అక్రమ కట్టడం అని తెలిస్తే మేము నాగార్జున కన్వెన్షన్ సెంటర్ కూడా కూలుస్తాము అన్నట్లుగా ఆయనకి ప్రజలకైతే వాగ్దానం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో భాగంగా నాగార్జున కూడా నాగార్జున ఇన్ కన్వెన్షన్ సెంటర్ కూడా కూలుస్తారని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం?